నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నేను మీ Jayashankar sistla. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష్ మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి sistla Jayashankar గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం అండి.
ఆయుష్మతి భవ.
సార్, పితృదోషాలు ఉన్నాయి అనేది జాతకం చూస్తే చెప్పటము, మీరు న్యూమరాలజీలో కూడా చెప్తూ ఉంటారు కదా, పితృదోషాలు ఉన్నాయి అనేది డెఫినెట్ గా తెలుస్తుంది. అయితే పితృదోష నివారణ పూజలకి స్తోమత ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వాళ్ళకి చేయించుకునేది ఏం చేయాలో తెలియట్లేదండి. అప్పటికి అమావాస్య అమావాస్యకి కూడా స్వయం పాకాలు ఇచ్చే వాళ్ళు కూడా లేకపోలేదు, ఖచ్చితంగా ఇస్తూ ఉంటారు. అయినప్పటికీ నివృత్తి కావట్లేదు అండి అనే వాళ్ళకి ఇంకేంటి సార్ ఆల్టర్నేటివ్?
చాలా రెమెడీస్ ఉన్నాయమ్మా. దీంట్లో మనం ఇవాళ ఒకటి చెప్పుకుందాం. పితృదోషాల వల్ల కలిగే ఫలితాలు, వంశం అభివృద్ధి, ఆ వంశంలో పిల్లలు అభివృద్ధి చెందాలన్నా, పిల్లలు ప్రయోజకులు అవ్వాలన్నా, పిల్లల వివాహ బంధాలు సౌఖ్యంగా సంతోషంగా నిలవాలన్నా దేవతానుగ్రహం ఎంత అవసరమో పితృదేవతానుగ్రహం కూడా అంత అవసరం.
ఖచ్చితంగా.
ఒక కుటుంబం వృద్ధిలోకి రావాలంటే ఆ కుటుంబంలో ఉన్న పితృదేవతల అనుగ్రహం కూడా పిల్లలకి, కుటుంబానికి కావాలి. ఉన్నప్పుడే ఆ వృద్ధి పొందుతుంది. అందుకని పితృదేవతల్ని మనం ఎప్పుడూ కూడా బాధించకుండా, వాళ్ళకి అశాంతి కలగకుండా, వాళ్ళకి శాంతి కలిగేటట్టుగా మనం తగి రీతిలో కుటుంబ సాంప్రదాయాన్ని అనుసరించి మనం ఇప్పుడు కొందరు ఆబ్దికాలు పెడతారు, తద్దినాలు పెడతారు, ఇంకా గయా శ్రాద్ధం పెడతాము, ఏంటి ప్రయాగలో పెడతాము, పిండ ప్రదానాలు చేస్తుంటారు.
అవును.
ఇట్లా అనేక రకాలు ఉన్నాయి.
అవును.
ఇలా చేసుకుంటూ మీ తాతకు తగ్గట్టుగా కొంతమందికి పితృదోష నివారణకి, పితృదేవతల సంతృప్తికి, పితృదేవతల్ని సంతోషపరచడానికి ప్రతి అమావాస్య నాడు కూడా గోశాలకు వెళ్ళి గోవులకి గ్రాసం పెట్టడం, బ్రాహ్మడికి కాస్త ఉప్పు అది స్వయం పాకం దానం ఇవ్వడం, ఇంకా కొంచెం ముందుకెళ్తే వాళ్ళకి కాళ్ళు కడిగి ఏంటి స్వయం పాకం తగు దక్షిణ ఇచ్చి తర్పణం కూడా చేయొచ్చు, తర్పణాలు కూడా చేసుకోవచ్చు. సో యూనివర్సల్గా అందరికీ చెప్పాలంటే మీ ఇంట్లో మీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంతోషంగా ఉండాలి. వాళ్ళ సంతోషానికి మీరు కావాల్సిన విధంగా గోవుకి గ్రాసం పెట్టడమో బ్రాహ్మడికి ఇవ్వటమో చేయాలి.
ఈ రకంగా చేస్తే బాగుంటుంది. అంతేకాకుండా ఇవేవి మా పితృదేవతలు ఎప్పుడు పోయారో తెలియదు, ఏమి తెలియదు, మేము ఏం చేయాలో తెలియదు అని మా పెద్దవాళ్ళు చెప్పట్లేదు,
కరెక్ట్. ఇప్పుడు సమస్య అదే, మా పెద్దవాళ్ళు చెప్పట్లేదు, అసలు అది ఘోరం అండి, మా పెద్దవాళ్ళు చేయలేదు మేము చెయ్యము.
చేయలేదు.
ఈ పెద్దవాళ్ళలోనే దోషం ఉందేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఏం చేస్తే వాళ్ళే పిల్లలు అదే
అంటే ఒక దశలో 1970 నుంచి 90 వరకు ఉండే ఒక జనరేషన్లో కొంచెం పెద్దవాళ్ళల్లోనే కొంచెం రిలాక్స్నెస్, ఇవన్నీ ఆచారాలు మడి అక్కడ కొంచెం ఉంది.
జనరేషన్ లోపాలు ఉన్నాయి, లోపం అక్కడే ఉంది.
ఎందుకంటే ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు బ్రాహ్మలు ఇంటికి ఒకరినన్నా వేదం చదివించాలి. సో ఆ 70 నుంచి 90 మధ్యలో ఉండే పెద్దవాళ్ళు ఏం చేస్తాడు ఈ పూజలు, ఏం చదువుతాడు ఈ వేదం, ఏదో కొంచెం చదువుకుంటే ఉద్యోగం చేస్తాడు అనే ఇటువంటి దృష్టితో ఎక్కువగా ఉద్యోగం వైపు మొగ్గటంతో కొంచెం అలక్ష్యం అనేది ఏర్పడింది.
దీనివల్ల ఏం డబ్బులు వస్తాయి? కరెక్ట్, కరెక్ట్
దానివల్ల బాధపడుతున్న కుటుంబాలు, ఇబ్బంది పడుతున్న కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి.
ఉన్నాయి ఇప్పటికీ
అప్పటి ఎఫెక్ట్ ఇంకా ఉంది.
ఇంకా ఉంది.
సో ఇలాంటివన్నీ పోవాలంటే పితృదోష నివారణకి చాలా పరిహారాలు ఉన్నాయి. పితృదోషం ఉంది అని తెలుసుకోవాలంటే ఎలాగండి అని అడగచ్చు మీరు. మీ ఇంట్లో వివాహాలు కాకపోతున్నా, జరిగిన వివాహాలు నిలబడకపోతున్నా, లేదా పిల్లలు కలగకపోతున్నా, లేదా చిన్న చిన్న వయసులోనే ప్రమాదాలకు గురై అకాల మరణాలు జరుగుతున్నా, వీటన్నిటిని మీరు పితృదోషాల కింద మనం కన్సిడర్ చేసుకోవచ్చు.
పిల్లలు కలగకపోతున్నా, అకాల మరణం. Right sir.
అంటే ఏదో దోషం ఉంది కాబట్టి ఇలా జరుగుతుంది, వంశం వృద్ధి పొందాలి, వంశం నిలబడట్లేదు, వృద్ధి పొందాలి. అట్లాగే కొన్ని ప్రేమ వివాహాలు, తెలిసి తెలియని వయసులో పిల్లలు ఎవరినో ఇష్టపడి ఆకర్షణకి ఫ్యాంటసీకి లోనై తప్పటడుగు వేసి జీవితాంతం ఇబ్బందులు పడే పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏవో ఉన్న దోషాల వల్ల ఏర్పడుతూ ఉంటాయి. అందుకని మనం ఏ దోషం ఉందో తెలియదు, ఏంటో తెలియదు, వాటి నివృత్తికి మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి, దానికి దారి కనుక్కోవాలి.
యా,
అనేక మంది అనేకం చెబుతుంటారండి కానీ ఇట్లాంటి మాటలు మాట్లాడకూడదు. ఆయా వాళ్ళు ఒక రకం చెప్తారు, వీళ్ళు ఒక రకం చెప్తారు, ఎవరికి తోచింది వాళ్ళు చెప్తున్నారండి అంటే ఎవరికి తోచింది వాళ్ళు చెప్పేది ఎందుకయ్యా అంటే మీకు ఏదన్నా ఉపయోగపడుతుందేమో అనే ఉద్దేశంతో.
నువ్వు బాగుపడ్డా. ఎగ్జాక్ట్లీ, ఎగ్జాక్ట్లీ.
సో ఈరోజు నేను చెప్పబోయే రెమెడీ చాలా సింపుల్గా ఉంటుంది, కానీ కొంచెం వినడానికి హాస్యాస్పదంగా అనిపించినా చాలా బాగా పనిచేస్తుంది. ఆశ్లేష నక్షత్రం రోజు సూర్యోదయానికి ముందే ఒక దేవాలయ ప్రాంగణానికి వెళ్ళి ఏ దేవాలయంలో మర్రి చెట్టు ఉందో మర్రి చెట్టు ఉన్న దేవాలయానికి వెళ్ళి ఒక 11 ఆకులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవాలి.
ఆశ్లేష నక్షత్రం రోజే, అంటే సూర్యోదయానికి ఆశ్లేష నక్షత్రం ఉండాలి.
ఆశ్లేష నక్షత్రం రోజు ఉండాలి. ఆ రోజు
అది మళ్ళీ ఆశ్లేష మధ్యాహ్నం వస్తుందంటే అంటే కాదు, సూర్యోదయానికి ఉండాలి.
కుదరదు, ఆ సూర్యోదయానికి ఉండాలి.
Right sir.
ఆ రోజు వెళ్ళి తెచ్చుకోవాలి. అంటే పొద్దున్నే వెళ్ళాలి. అంటే ఆకులు తెచ్చుకోమన్నారు కదా అని చెట్టు కొమ్మ నుంచి కోసేయకూడదు. సహజంగా రాలి పడతాయి. ఆ రాలి పడిన వాటిల్లో మళ్ళీ ఎవరు తొక్కనివి మనం చూసుకొని, అందుకే పొద్దున్నే వెళ్తే ఎవరు తొక్కకుండా, అప్పటికి జనసంచారం మొదలవుదు కాబట్టి ఎవరు తొక్కని ఉంటాయి. ఒక 11 ఆకులు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని మళ్ళీ ఆశ్లేష నక్షత్రం రోజు ఇవి ఏదన్నా జల నిమజ్జనం చేసేసి మళ్ళీ తెచ్చుకోవడం, పెట్టుకోవడం, ఇంట్లో పెట్టుకుంటే కాస్త పితృదోషాలు తొలగుతాయి, కొంత ఇంట్లో గ్రహశాంతి జరుగుతుంది.
నీళ్ళలో వేసి రైట్.
ముఖ్యంగా ఆ కుటుంబంలో అన్న వస్త్రాదులకు లోటు ఉండదు.
వావ్,
ఆ కుటుంబంలో అన్న వస్త్రాదులకి లోటు లేకుండా జరుగుతుంది.
బ్యూటిఫుల్
ఇది చేయదగిన పనే.
పనే.
చేసే ఆసక్తి ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. లేని వాళ్ళు, స్తోమత ఉన్న వాళ్ళు ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాలు ఉంటాయి. ఆశ్లేష బలి అని ఉంటుంది, అట్లాగే నారాయణ బలి అని ఉంటుంది, అవి చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
స్తోమత ఉండి మంచి పండితులను పిలిచి చేయాల్సి, కరెక్ట్గా మీకు ఏం చేయాలన్నది తెలిసి చేస్తే అది బాగా పనిచేస్తుంది.
రైట్
సో అంత స్తోమత లేదు, నేను అంత చేయలేను, ఇప్పుడు మాకు అంత సమయం లేదు, అంత ధనము లేదు అని అనుకున్నప్పుడు ఇలాంటి పనులు చేయడంలో తప్పు లేదు, చేస్తే మంచి ఫలితం ఉంటుంది.
రైట్ సార్. ఇంటికి తెచ్చి పెట్టుకోవడం అంటే ఎక్కడ ఆ ఆకుల్ని ఎక్కడ పెట్టాల్సి ఉంటుంది?
ఇంట్లో ఎక్కడన్నా భద్రంగా మంచి శుభ్రమైన ప్లేస్లో, పవిత్రమైన ప్లేస్లో.
దేవుడి గది అని ఏం కాదు, దేవుడి గదిలో పెట్టద్దు.
దేవుడి గది కాదు, దేవుడి గది కాదు, ఇంట్లో
ఏ హాల్లోనో లివింగ్ రూమ్ లోనో
ఎక్కడొక్కడ శుభ్రంగా, అంటే అక్కడ అంటూ సొంటూ తగలని ప్లేసులు ఎక్కడన్నా ఒక కబోర్డ్లో పెట్టేస్తే ఆ కుటుంబంలో ఉన్న దోషాలు త్వరలో తీరి మీ కుటుంబం బాగుపడడానికి, పైకి రావడానికి ఒక మార్గం అనేది దొరుకుతుంది, కరెక్ట్ రూట్ అనేది దొరుకుతుంది.
కొంచెం పైకి పెట్టేసినా కూడా బెటర్ కదా సార్.
నెక్స్ట్ ఖచ్చితంగా ఆ కుటుంబానికి అన్న వస్త్రాదులకి లోటు ఉండదు. అంటే ఇవాళ రేపు అన్న వస్త్రాదులకి లోటు లేని వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరు లేరు, కొంచెం తక్కువ.
కొంచెం తక్కువే.
ఎందుకంటే అందరూ రకరకాల పనులు చేసుకుంటున్నారు అండి.
అవును.
చదువుకున్న వాళ్ళు చదువుకున్నట్టుగా పని చేసుకుంటున్నారు, చదువుకుని వాళ్ళకు కూడా బైక్ రైడింగ్ వస్తే చాలు, ర్యాపిడో బైక్ నడుపుకొని బతుకుతున్నారు, జొమాటో అనో స్విగ్గీస్ అనో పని చేసుకుని రూపాయి సంపాదించుకుంటున్నారు.
ర్యాపిడోనో జొమాటోనో పని చేసుకుంటున్నారు. కరెక్ట్,
మంచి మార్పే, కానీ మంచిదే.
మంచిదే.
కానీ కుటుంబం అభివృద్ధి పొందాలంటే పితృదేవతల అనుగ్రహం కావాలి,
రైట్ సార్. అయితే ఇది 27 రోజులకు ఒకసారి వస్తుంది కాబట్టి 27 రోజులకు ఒకసారి ఈ ప్రక్రియ చేయాలి. పారే నదిలో వేసేయమంటున్నారు ఆకుల్ని. ఒకవేళ నది లేదు, మాకు హైదరాబాద్ లో ఉన్నాం, నది లేదు, చెరువులో వేయచ్చు.
అంతేనండి. ఎక్కడన్నా చెరువులో వేయటం బావులు వేసేయటం.
రైట్, ఏదైనా బాక్స్ లో పెట్టుకుని పెట్టచ్చా సార్?
పెట్టచ్చు.
ఏదైనా ప్లాస్టిక్ బాక్స్ లో అయినా పెట్టుకుని.
ఆ ప్లాస్టిక్ బాక్స్ రేట్లన్నీ పెరిగిపోయినాయి కదండి, నిన్న ఏమి ఇవ్వగలం అని అనుకుంటే కష్టం. ఆశ్లేష నక్షత్రం రోజు ఇలా చేస్తే మంచిది, అమావాస్య రోజు చేస్తే మంచిది, పితృదేవతానుగ్రహం లభిస్తుంది.
రైట్ రైట్, బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా మాకు తెలియజేశారు. Thank you so very much sir. నమస్తే.
ఆయుష్మతి భవ.